హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, బస్సును ఢీకొట్టిన లారీ, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా వచ్చిన ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు లారీ ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో ఒకరు మృతి చెందగా 20 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. వారిలో ఆరుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఇక ఈ ఘటన అన్నమయ్య జిల్లా నందలూరు సమీపంలో కడప చెన్నై ప్రధాన రహదారిపై మూతపడిన అల్విన్ కర్మాగారం సమీపంలోనే ఆంజనేయ స్వామి ఆలయం వద్ద జరిగింది. ఇక తిరుపతి నుంచి జమ్మలమడుగుకి వెళ్తున్న RTC బస్సు కడప వైపు నుంచి వస్తున్న లారీ ఎదురెదురుగా ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో బస్సు కండక్టర్ రాముడు 40 సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందగా 20 మందికి గాయాలయ్యాయి. ఇక ఇందులో ఆరుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని 108 వాహనంలో రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం వారిని కడప, తిరుపతి ఆసుపత్రులకు రిఫర్ చేశారు. ఇక లారీ డ్రైవర్ మద్యం తాగడంతో పాటు అధిక లోడుతో లారీ నడపడం ఈ ప్రమాదానికి కారణంగా పోలీసులు ప్రాథమిక విచారణలో తేల్చారు. ఇక విషయం తెలుసుకున్న జనసేన పార్టీ రాజంపేట నియోజకవర్గ అధ్యక్షుడు ఎల్లటూరు శ్రీనివాసరాజు క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేలా చూడాలన్నారు. ఇక సొంత నిధులతో అంబులెన్స్ ఏర్పాటు చేసి క్షతగాత్రులను వివిధ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.